నమస్కారం. మనీ మ్యాట్లో మాట్లాడుతున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన క్వశ్చన్లు ఉన్నాయి. ఆ క్వశ్చన్లకి ఆనంద్ సార్తో ఆన్సర్ చేస్తాం. నమస్కారం సార్. సార్, ఏషియన్ పెయింట్ మ్యాటర్లోని మీరు చాలా కారణం చెప్తున్నారు. హుషారంగా ఉండ, హుషారంగా ఉండాలి, హుషారంగా ఉండాలి అనేది కరెక్ట్ అని చెప్తే ముఖేష్ అంబానీ 9,000 క్రోర్స్కి అమ్మేసి వచ్చేసారు. మరి నాకు తెలిసిన పెట్టి 3 నెలలు 4 పెట్టి చెప్తూనే ఉన్నారు. కానీ ముఖేష్ అంబానీ 9,000 క్రోర్స్కి అమ్మారు. కానీ చాలా మంచి ప్రాఫిట్లు అమ్మారు. 500 క్రోర్స్ వేశారు, 9,000 క్రోర్స్ ఏమో ప్రాఫిట్ తీశారు.
17 ఇయర్స్ సైలెంట్గా ఉన్నారు అతను. అందరూ ఎందుకు కొన్నారంటే వాళ్ళ తలకి టెన్ గ్రూప్ నుంచి వస్తున్న డెరివేటివ్ ప్రోడక్ట్ అంతా వాళ్ళకి రా మెటీరియల్. రా మెటీరియల్ మీద కూడా కంట్రోల్ ఉండాలని దాని మీద అది కొన్నారు. అసలు నేను టోపీ చేసింది ఎవరన్నా చూసారంటే, ఎవరైతే ఎస్బీఐ మ్యూచువల్ ఫండ్ ఉంచారో, ఎవరైతే ఐసిఐసిఐ ఉంచారో వాళ్ళందరినీ టోపీ పెట్టి వెళ్ళిపోయారు.
అలాగంటే ఏం చేశారు?
వాళ్ళు కొన్నారా? ఈ రెండు మ్యూచువల్ ఫండ్స్ కొన్నారు. ఇక్కడ నుంచి 20 to 30% పడుతుంది. అది ఎవరికి నష్టం?
అది నాకు ఎన్ఏవీలో వస్తుంది. ఇక్కడ నుంచి నేను తెలుసుకుంటున్న పాయింట్ ఏంటంటే, ఒక స్టాక్లో మీరు ఇన్వెస్ట్ చేశారంటే 17 ఇయర్స్ ముఖేష్ అంబానీ వెయిట్ చేశారు. ఒక కోటీశ్వరుడు వాళ్ళదే 17 ఇయర్స్ వెయిట్ చేశారు. మీరు డైలీ జరుగుతుందేమో కంపల్సరీ చూసుకుని రావాలి. ఒక షేర్ కొనేసామని అలాగ వదిలేసి వదలకండి, చూస్తూనే ఉండండి దాన్ని. పటాస్ లిస్ట్ ఇదయ్యి అదే ముఖేష్ అంబానీ కూడా చేశారు. కరెక్ట్ అండ్ టైంలో ఎగ్జిట్ అయ్యారని. ఈ రెండు స్ట్రాటజీ ఎవరైనా ఫాలో చేశారంటే పటాస్ లిస్ట్ దాటి.
సైలెంట్గా ఉంటామంటే ఏదైనా చేయొచ్చు.
ఓకే సార్, నా అసలు అండర్స్టాండింగ్ కరెక్టా? ముఖేష్ అంబానీ అండ్ మీరు చెప్పింది చూసారంటే మీ అసలు అండర్స్టాండింగ్ కరెక్టా అని ఇంకోళ్ళు అడిగారు. Karnataka banks versus Karur Vysya bank అని, హారా తమిళనాడు మర్కెంటైల్ బ్యాంక్ అని. మీ తలక టాప్ ప్రయారిటీ ఏంటి?
కర్ణాటక.
ఈ రోజు కూడా మీకు టాప్ ప్రయారిటీ వస్తుంది కర్ణాటక. Reason sir?
Book వాల్యూలోనే డిస్కౌంట్లో ఉంది. మర్కెంటైల్ బ్యాంక్లో ఓనర్ ప్రాబ్లమ్ సాల్వ్ అవడానికి టైం అవుతుంది. అది రెండు మైండ్ అవడానికి, రెండు వదలడానికి. కరూర్ వైశ్య బ్యాంక్ అవుతుంది టూ కాస్ట్లీ.
తమిళనాడు మర్చెంట్ బ్యాంక్లో ప్రశ్న ఉంది అని మీరు ఐపీఓ వస్తుంది బట్టి చెప్తూనే ఉన్నారు సార్. ఇది ఎప్పుడు అవుతుంది?
ఇది కోర్టులో తీర్మానం వస్తేనే అది అవుతుంది.
ఓకే, అది కానీ టైం తీసుకుంటుంది.
అవును, టైం తీసుకుంటుంది. రేపే రావచ్చు, 10 ఇయర్స్ కూడా అవ్వచ్చు.
నేను రాంగ్ కాకపోతే మీరు తమిళనాడు మార్కెట్ బ్యాంక్ గురించి మాట్లాడుతున్న టైంలో ఐపీఓలో లిస్ట్ అవును ముందే దాంతో షేర్ ఉంటుందని.
నా దగ్గర ఉంది. అయిపోయి ముందే తీసుకున్నారు.
అది ఎలా తీసుకున్నారు?
చాలా వస్తుంది. ముందు ఒక నాడారేమో ఆ నాన్నగారికి ఇచ్చారు, అది నుంచి ఉన్నది.
సార్? ఓకే, ఆ డీల్ ఎలా సార్? నేను ఒక బ్రోకర్ దగ్గర తీసుకుంటా ఉందా?
అన్లిస్టెడ్ షేర్స్ ఆఫ్ any company మీరు తీసుకోవచ్చు. Between party to party to deal ఇది. ఎలాగ టేక్ ఓవర్ చేస్తున్నారు కంపెనీ? ఏ కంపెనీ అయినా క్లోజ్ ఇదంటే అది ఓపెన్ మార్కెట్, అది అవుతుంది క్లోజ్ మార్కెట్. దాంట్లో ఎవరైనా కొనడానికి రెడీ ఉంటారు, ఇంకోళ్ళు అమ్మడానికి కూడా రెడీగా ఉంటారు, తీసుకోవచ్చు.
ఇప్పుడు మీరు ఒక కంపెనీ తీసుకున్నారని నేను అంటున్నాను.
నా దగ్గర సిఎస్కే ఉంది. ఎందుకంటే నేను ఇండియా సిమెంట్స్ ఏమో 30 ఇయర్స్ నుంచి ఉన్నది. ఇండియా సిమెంట్స్ ఉంచడం వల్ల నాకు సిఎస్కే కూడా వచ్చింది. సిఎస్కే అమ్మాలనంటే నేను సిఎస్కే అమ్మచ్చు ఇప్పుడు.
నేను ఒక అండర్స్టాండింగ్ అడుగుతున్నాను సరే. మీరు ఒక కంపెనీ ఉంచారు, లిస్ట్ అవును కంపెనీ ఒకటి ఉంచారు. నా తలక ఆ కంపెనీ తలక షేర్ నాకు కావాలంటే నేను అది చేసుకుంటాను.
ఎవరో ఒకరేమో అమ్మడానికి వస్తారు, అది మీరు గమనించాలి.
సో అది పేపర్లో లాస్ట్ లాగా ఇస్తారా లేదా?
ఇప్పుడు అంతా ఏమో డిమెటీరియలైజ్డ్, ఇదేలాగా ట్రాన్స్ఫర్ అవుతుంది.
ఈజీలాగా అకౌంట్కి వస్తుంది. కానీ
ఎక్స్చేంజ్ మోనం ఎక్స్చేంజ్ నుంచి వెళ్ళదు. నువ్వు చెక్ ఇస్తావు, వాళ్ళు ట్రాన్స్ఫర్ చేస్తారు.
అమ్మినప్పుడు కూడా నేను ఇలాగే బయర్ని అమ్మ
వెనకాలి మీరు ఒక బయర్ చూడాలి. సిఎస్కే అంటే బయర్ అవసరం లేదు, ఆటోమేటిక్గా తొలుగుతారు. వేరేదో కంపెనీ అవుతే బయర్ చూడవలసి ఉంటుంది.
దాని వరకు ఆ అకౌంట్లో ఉంటుంది. ఇది అవుతుంది అన్నిట్లో ఉన్న ఒక పెద్ద ప్రశ్న. ఓకే,
ఇది రియల్ ఎస్టేట్ అమ్మినట్టుగా. ఇవాళ మీ ప్లాంట్ అమ్మాలంటే అమ్మలేవు. ఎవరో ఒకరు ఈవీ వచ్చి కొంటారంటే కొనవచ్చు. అది వరకు మీరు ఆలోచించి చూడవలసిందే. అలాగే ఇది కూడా.
ఇంకో క్వశ్చన్ అడిగారు. నేను ఒక ఎన్ఆర్ఐ, జపాన్లో వడ్డీ తక్కువ దొరుకుతున్నా, అక్కడేమో డబ్బులు తీసుకొని ఇండియన్ మార్కెట్లోని ఇన్వెస్ట్ చేయవచ్చా?
అవును, నా దగ్గర 160 రూపాయలు ఉంటుంది. ఎన్ $2 160 ఉంటుంది. ఇవాళ 144 అయిపోయింది. జీరో కాకపోతే 25% మీకు లాస్ అయ్యి ఉండొచ్చు. ఎన్ఎం మీకు కాస్ట్లీయర్ అవుతుంది. మీరు అవి తీసుకున్నప్పుడు 160, ఇవాళ ఒక సంవత్సరంలో 145 అయిపోయింది, 130 అయిపోయింది. స్ట్రైట్ అవే 120% అవుట్.
అంబానీ, అదానీ అదే ప్రశ్న మీకు కూడా సార్?
అవును సార్. ఇంకా జాక్నీస్ అనేమో ఇప్పుడు అప్రిషియేట్ అవుతుంది.
నేను ఒక బెడ్డింగ్ ఇన్వెస్టర్. ఇప్పటికి నేను gold base, pharma base, Nifty base లాంటిది ఇన్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇప్పుడు స్టాక్ గురించి బేసిక్ తెలుసుకోవాలనుకుంటున్నాను.
నేను ఏ ఏ బుక్స్ మీరు సజెస్ట్ చేస్తారు? పీటర్ లించ్ సార్ 3 పుస్తకాలు చదవండి, నా తల బుక్స్ చదవండి. ఈ 6 బుక్స్ చదివిన తర్వాత మీరు ఇంటెలిజెంట్ ఇన్వెస్టర్ పాయింట్ చదవండి, అంతే చాలు.
సార్, BYD ఇండియాకి లోన్ రావడం, ఇన్ఫ్రాస్ ఇండియాకి లోన్కి రావడానికి టాటా మోటార్స్ని ఏ లెవెల్లో హిట్ చేస్తుందని అనుకుంటున్నారు?
ఇదంతా మనం చూడడం లేదు సార్ బాస్. BYD వచ్చిందని డెఫినెట్లీ ఎఫెక్ట్ అవుతుంది. ఇన్ఫాస్ ఎఫెక్ట్ చేస్తుందా చేయదా? BYD definitely effect చేస్తుంది. ఇది ప్రెసెంట్ రావడానికి చాలా అవకాశాలు ఎక్కువగా ఉన్నది. కానీ టాటా 100 వర్షం ఉన్న కంపెనీ, అది మార్గాన్ని చూసి దాంట్లోనే ప్రయాణిస్తారు.
ఓకే, ఇంకొకరు క్వశ్చన్ అడిగారు సార్. ఒక మ్యూచువల్ ఫండ్ నేను ఎప్పుడు లిక్విడేట్ చేయాలి? యాక్టివ్ ఫండ్ 2 రూపాయలు చేశాను, ఒక 1 ఇయరే ఉంచాను.
ఇనికే లిక్విడ్ చేసి దానికి ప్రాఫిట్స్ ఉంటాయి, అది బాండా మార్చండి.
క్వశ్చన్ ఏమో కోయంబత్తూర్ ఈవెంట్లోనే అంతమంది అడిగింది దానికి క్వశ్చన్ ఇది. ఫామ్ ల్యాండ్లో నేను ఇన్వెస్ట్ చేయవచ్చా?
తల మీదేమో వైట్ తువాలు పెట్టుకోవాలనుకుంటున్నారంటే ఇండియాలో అగ్రికల్చర్ ప్రాఫిటబిలిటీ కాదు, రైటా? నాకు తెలిసిన ఒక సొంత గార్డెన్ తిరుచిలోని రివర్ వాటర్ కానీ ఉన్న ప్లేస్లోని ల్యాండ్ ఉంచారు. 25 ఫీట్లోని వాటర్ వస్తుంది. 15 ఏకర్స్ ఉంచారు. సంవత్సరంకి 4 లక్షలే సంపాదించవచ్చు.
ఫుల్ టైం వాళ్ళు పనిచేస్తే it's not profitable. Cinema చూసుకొని అగ్రికల్చర్ ఏమో చాలా రొమాంటిక్ అని చేశారంటే మీరు లేకుండా పోతారు.
ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు ఏంటంటే, ఆనంద్ సార్ ఏమో చెన్నై రియల్ ఎస్టేట్ చూసి ఆ సైకిల్ ముడిచిపోయిందని అంటున్నారు, చెప్తున్నారు. కోయంబత్తూరులో ఏమో రియల్ ఎస్టేట్ ఏమో ఇప్పుడే స్టార్ట్ అవుతుంది, ఆ భూమి ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఆ భూమి ఉందంటే వాళ్ళు తీసుకోమని చెప్పండి. నేను వద్దని ఎవరు చెప్పడం లేదే. నాకు వ్యాలిడేట్ చేయమని చెప్పొద్దు. నాదవుతుంది చిన్న సింపుల్ క్యాల్కులేషన్స్. నేను ఇవాళ 1 crore invest చేశానంటే 10 లక్షలు ఇచ్చేస్తాను. నా క్యాపిటల్ అక్విజిషన్ నాకు కావాలి రావాలంటే 8 లక్షలు రావాలి. 1 crore invest చేశానంటే నాకు సంవత్సరం లాస్ట్ లోన్కేమో నాకు 7 to 8 lakh రావాలి. నేను దానికి వెయిట్ చేయొచ్చు అప్రిషియేషన్ ఇప్పుడు, రైటా? ఇక్కడ అవుతున్నది టైం వాల్యూ ఆఫ్ మనీ ఉంది. ఇప్పుడు నేను 1 crore అని ఇన్వెస్ట్ చేసి 5 years తర్వాత 1.5 crore అమ్మాను అనుకోండి. ఆల్రెడీ నేను లాస్ చేశాను 50 lakhs interest. ప్రతి పర్సెంట్ నేను వేసినా కూడా 1.5 crore అవుతుంది నాకు దానికి కాస్ట్. కాస్ట్ ఆఫ్ ప్రాపర్టీ అవుతుంది 1.5 crores. దాని తర్వాత అది వదిలేసి ట్యాక్స్ అన్ని అదంతా 2 కోట్లకి అమ్మారంటే 30-40 lakhs అవుతుంది మార్జిన్.
ఓకే, ఇవాళ ఒక సెక్టార్ దంతల పిఈ దంతల కంపెనీస్ గురించి మాట్లాడతాం. Energy and power sector, electric vehicle next petrol డీజిల్ని అమ్మి కొట్టేసి ఎలక్ట్రిక్ వెహికల్ అవుతుంది అని అనుకుంటున్నాం.
ఎల్ఎన్ఎం గురించి మాట్లాడదాం. పవర్లో చాలా very few companies highly profit చేయడం చాలా కష్టం. ఎందుకంటే పవర్ మీరు ఎంత రేట్లో అమ్మాలనేది డిటర్మైన్ చేస్తున్నది గవర్నమెంట్. ఎవరికి అమ్మాలనుకుంటుందో గవర్నమెంట్ డిక్లేర్ చేస్తున్నది. దాంట్లో ఇంపోర్ట్ చేస్తున్న ఫైల్స్, ఇంపోర్ట్ చేస్తున్న ఫ్యూల్స్ మీరు యూజ్ చేయాలి. ఇండియాలో ఎనఫ్ కోల్ కానీ ఎనఫ్ LNG కానీ అన్నీ ఇంపోర్టెడ్. డాలర్ పడింది అని అంటే మీరు ఇంకా ఎక్కువ పెంచాలి. ఇదే కానీ మీరు ఎలక్ట్రిసిటీ బోర్డుకి అమ్మడం అని చూసారంటే నష్టంలోనే వస్తారు. పవర్ జనరేషన్ అవుతున్నది ఇండియాలో ప్రాఫిటబుల్ బిజినెస్ కాదు, అన్లెస్ మీరేమో కంట్రోల్ ఓవర్ డిస్ట్రిబ్యూషన్. ఇది అవుతున్నది ఒక మంచి పవర్ఫుల్ కాదు. ఓకే, ఇండియాలో డిస్ట్రిబ్యూషన్ ఏమో 3 దగ్గర ప్రైవేటైజ్ చేశారు. బాంబే అండ్ ఢిల్లీ నాకు అడిగారంటే ఒకటి అదాని మింగేశారు. TSCC అనేది ఒక ప్రైవేట్ కంపెనీ. మీరే బ్యాలెన్స్ షీట్ అనలైజ్ చేయండి. బొంబాయిలో ఒక పోర్షన్ అవుతుంది, టాటా పవర్ దగ్గర ఉంది. ఎండ్ టు ఎండ్ కంట్రోల్ ఏమో ప్రైసింగ్ ఏమో ఇండిపెండెంట్గా ఉంటుందంటే పవర్లో మీరు డీల్ చేయొచ్చు, లేకపోతే పవర్ మీరు డీల్ చేయలేరు.
ఓకే, అలాగే ఎనర్జీ, పెట్రోల్, క్రూడ్.
ఎనర్జీ ఏమో ఇప్పుడు గవర్నమెంట్ ఏమో చాలా ఎక్కువ రేట్లో అమ్ముతున్నారు. దాంట్లోనే ఈ జియోలో అందరినీ హ్యాపీ అవర్స్ అదేమో 5 రూపీస్ 9 రూపీస్ తక్కువలో అమ్ముతున్నారు. ఎప్పుడైతే గవర్నమెంట్ ఏమో మీరు ఏ రేట్లో అమ్ముతారు, ఏం చేయాలని గవర్నమెంట్ డిసైడ్ చేస్తుంది. దాంట్లోనే ఒక న్యాచురల్ బిజినెస్ అయితే రాదు. నేను ఇవాళ ఒక 5% 10% మార్జిన్ వస్తున్నానంటే అది లేని పని. దీంట్లోనే బోత్ ఇన్పుట్ అండ్ అవుట్పుట్ ఉంది, గవర్నమెంట్ కంట్రోల్లో ఉంది. ఈ సెక్టర్ని కంప్లీట్లీ అవాయిడ్ చేయడం అనేది బెటర్.
కానీ స్టిల్ కొంతమంది ఏమో దాన్ని కొనేసి ఉంచినారు.
అలా టైంలో నాది అమ్మేయడం అనేది బెటర్. ఎక్సెప్ట్ మీరు టాటా పవర్స్ 5 years before కొన్నారంటే సో కరెక్ట్గా లోన్ ఉంచుకోండి, మిగతావంతా వేస్ట్.
సింపుల్గా క్లోజ్ చేసేసారు.
అదే నిజం.